ఈరోజు karkataka rasi phalithalu. ఈ రాశి వారికి చంద్ర గురుగ్రహముల యొక్క అధికమైన శుభ ఫలితాలు కలగగలవు. మనశ్శాంతి కలిగి ఉంటారు. గ్రహచార గోచార రీత్యా ధనలాభం అనేది కలిగి ఉంటుంది. చంద్ర కుజుల యొక్క గ్రహస్థితి వలన ఇత్యాది యొక్క శుభ ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరియు ఏ విషయంలోనైనా మీకు ఎదురు లేకుండా ఉంటుంది. ఈరోజు కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉండగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి గ్రహచార స్థితి అనేది కలగగలదు. వ్యవసాయ మరియు వాణిజ్య పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి బాగుగా ఉన్నందున మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నందున మీరు ఎటువంటి యొక్క స్థితిలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.